హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం 11:30 అవుతుంది నైట్. అమ్మ వాళ్ళు నా దగ్గరికి వచ్చారనమాట. 1 మంత్ అయిపోయిందండి ఒకరినొకరం కలుసుకోక. చాలా మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉండింది. అందుకే ఇంకా కొంచెం డిస్కషన్ తర్వాత ఇంకా అమ్మ వాళ్ళు నా దగ్గరికి రావడం జరిగిందనమాట. అంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళ నా దగ్గరికి రావాలా అన్న డిస్కషన్ తర్వాత అమ్మ వాళ్ళైతే నా దగ్గరికి వచ్చేసారు. ఎందుకంటే మా పింటుని కూడా కొంచెం హాస్పిటల్లో చూపించాలండి. వాడు ఎందుకో ఈ మధ్య సరిగా అన్నం తినట్లేదు, అలాగే కొంచెం డల్గా కూడా అయిపోయాడు అనమాట. ఇక్కడైతే వాడికి చిన్నప్పటి నుంచి ఒక డాక్టర్ దగ్గర చూపిస్తున్నాం కదా వాడిని. సో ఇంకా అక్కడే చూపిద్దామని చెప్పి ఆ పని కూడా అవుతుంది కదా అని చెప్పి రమ్మని చెప్పాను. కాసేపు ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా నా పైకి ఎగిరాడు. చాలా రోజుల తర్వాత చూశాడు కదా అందుకని. ఇంకా తర్వాత అయితే అదిగోండి మంచం కింద పడుకున్నాడంటే అస్సలు ఇంకా అక్కడ నుంచి బయటికి అయితే రావట్లేదు అనమాట. ఇంకా మేమందరం కూడా నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా కాఫీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాము. మా హస్బెండ్ కాఫీ పెట్టి తీసుకొచ్చాడు. ఇంకా నలుగురం కలిసి కూర్చుని ఈ విధంగా టైం అయితే స్పెండ్ చేస్తున్నాం. ఈ 2 డేస్ కూడా మంచిగా నలుగురం కలిసి ఫోన్లన్నీ పక్కన పడేసి ఇట్లా కబుర్లు చెప్పుకుంటూ ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలని అనుకున్నాం, డిసైడ్ అయిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అన్నయ్య ఇద్దరు కూడా లీవ్స్ పెట్టేసుకున్నారు. నేను కూడా కొంచెం చాలా రోజులు అయిపోయింది కదా అని ఈ విధంగా కింద కూర్చోవడానికి ట్రై చేశాను. కాసేపే కూర్చోగలుగుతాను అనమాట, తర్వాత ఇంకా లేచేస్తాను. యాక్చువల్గా హాల్లో అంత ప్లేస్ ఉంది కదా, అక్కడ కూర్చోవచ్చు కదా మేము. ఎవరైనా ఒకళ్ళు ఇక్కడ ఉన్నారనుకోండి ఇంకా అందరం కూడా వచ్చి ఇక్కడే కూర్చుంటాము. అట్లా జరిగిందనమాట. అమ్మను అన్నయ్యనో ఎవరో ఒకళ్ళు ఇక్కడ ఉండే ఇంకా అందరం కూడా ఇక్కడ బెడ్రూమ్లోనే కూర్చుని కాఫీ తాగేస్తూ ఉన్నాం. నెక్స్ట్ అయితే ఇదిగోండి నేను ఆన్లైన్లో ఈ పాండా బొమ్మనైతే తెప్పించాను, స్టిక్కర్ని. చాలా క్యూట్గా అనిపించింది నాకు. ఈ వాల్కి స్టిక్ చేయాలని చెప్పి మేము ఎప్పటి నుంచో అనుకున్నాము. సో ఇంకా రాగానే వెంటనే దీన్ని అయితే స్టిక్ చేసేస్తూ ఉన్నాము. ఈ స్టిక్కర్ ఏంటంటే ఒక షీట్ పైన వస్తుంది మనకి. 1 2 3 అని మనకి ఈ విధంగా మనకి 1 2 3 నెంబర్స్ వేసి ఉంటాయి. ఆ విధంగా మనం కటింగ్ చేయాలన్నమాట. మన సీజర్తో కట్ చేసుకోవాలి, అది కూడా షేప్ వచ్చేటట్టుగా. ఆ విధంగా మనమే దీన్ని డిఐవై లాగా చేసుకోవాలన్నమాట. మొత్తానికి చేసుకొని ఈ విధంగా అయితే స్టిక్ చేసేసుకున్నాము. ఎంత క్యూట్గా అనిపించిందో చూడండి. మీకు కూడా నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా మేమైతే ఒక స్కామ్లో ఇరుక్కున్నామండి. ఇటువంటి స్కామ్లో ఇరుక్కుంటామని అస్సలు అనుకోలేదు. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో టీవీ రిపేర్ చేసే వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, అతను వచ్చి చూసేసి వెళ్ళిపోయాడు. అంటే ఎంత అవుతుంది ఏంటి అవన్నీ కూడా చెప్పాడు. మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలోనే మెన్షన్ చేశాను కదా. సో ఇంకా మేము ఆలోచించుకుని అతన్ని పిలుద్దామని అనుకున్నాము. అతను ఏం చేశాడంటే టీవీ ఫిట్ చేసేటప్పుడు నార్మల్గా వచ్చే పిక్చర్ కూడా రాకుండా ఉండేటట్టు చేసి వెళ్ళిపోయాడు. తర్వాత కాల్స్ చేస్తే అసలు రెస్పాండ్ లేదు. ఒకవేళ అన్నోన్ నెంబర్ నుంచి కాల్ చేస్తే కూడా వాళ్ళు ఒక 5-10 మినిట్స్లో కాల్ చేస్తామని చెప్పి పెట్టేస్తూ ఉన్నారనమాట. అది కూడా మాకు ఎలా తెలిసింది అని అంటే, మా హస్బెండ్ ఆ రోజు అతను రిపేర్ చేసి వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి ఫస్ట్ టీవీ ఆన్ చేసి చూసాము. అప్పుడు ఏమి పిక్చర్ అనేది రావట్లేదు, ఓన్లీ బ్లూ బోర్డే వస్తుంది. తర్వాత ఏమో ఇంకా ఓపెన్ చేసి చూసారనమాట మా హస్బెండ్ ఆ టీవీని. ఆ టీవీ ఓపెన్ చేసి చూస్తే లోపల మనకి పిక్చర్ వచ్చేది ఏదైతే ఉంటుందో ఒకటి, అది ఊడిపోయి ఉందంట. సంథింగ్ బోర్డు పైన ఉండేదేదో ఊడిపోయి ఉందంట. ఇంకా తర్వాత వాళ్ళకి కాల్ చేసి కనుక్కుందామంటే అస్సలు ఫోనే లిఫ్ట్ చేయలేదండి. ఈ విధంగా 1000 రూపీస్ అయితే తీసుకున్నారు ఫస్ట్, కానీ ఈ విధంగా స్కామ్ అయితే జరిగింది. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, వచ్చే టీవీ కూడా పాడు చేసేసి వెళ్ళిపోయారు. అందుకనే మీరు అందరూ కూడా చేయించుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మేము కూడా ఎవరికి పడితే వాళ్ళకి కాల్ చేయలేదండి. మేము ఎంఐ స్టోర్ వాళ్ళకి కాల్ చేసాము. వాళ్ళు పలానా వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, అంటే ఇట్లా సర్వీసింగ్ చేసే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారని చెప్పారు. వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం, మేము వాళ్ళని పిలవడం అదంతా జరిగింది. ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే మీకు 25,000 to 30,000 అవుతుంది రిపేరింగ్కి అని చెప్పారు. ఇంకా మేము ఆలోచించి వాళ్ళతో రిపేరింగ్ చేయించుకుందామని అనుకున్నాం. నయమైంది, చిన్న అమౌంట్తోనే పోయింది. ఎంతైనా అమౌంట్ అమౌంటే కదా. సో అదే బాధగా అనిపిస్తుంది. ఈసారి మటుకు నమ్మకస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళతోనే రిపేర్ చేయిద్దాము అని అయితే అనుకుంటున్నాం. ఇట్లాంటి స్కామ్లో అయితే మేము ఇరుక్కోవాల్సి వచ్చిందన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి, ఇవాళ వంట అంతా కూడా నేనే చేశాను. అమ్మని ఇంత కూడా కిచెన్లోకి అడుగు పెట్టనీయకుండా నేను వంట అయితే మొత్తం నేనే చేశాను అనమాట. మధ్యాహ్నం వీడియో తీయడం హడావిడిలో మర్చిపోయాను, కుదరలేదు. అయితే ఏమేమి ఐటమ్స్ చేశానో చూపిస్తాను. చిక్కుడుకాయ వంకాయ కలిపి కర్రీ చేశాను, అలాగే టమాటో పచ్చడి చేశాను, ఇంకా టమాటో పప్పు కూడా చేశాను. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా కుదిరాయి, అందరికీ నచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి, కర్టెన్ వేసిన తర్వాత లుక్ ఎలా ఉందని మీకు చూపించలేదు కదా అని చెప్పి ఇప్పుడు చూపిస్తున్నా. బాగుంది కదా మొత్తానికి. నాకు కర్టెన్స్ అయితే సెట్ అయిపోయాయి. ఇదే డిజైన్తోని ఇంకా నేను డోర్ కర్టెన్స్ కూడా ఆర్డర్ పెట్టాను. అవి వస్తే ఇవి ఒక సెట్ లాగా ఉంటాయి కదా, ఈ కర్టెన్స్ వేసినప్పుడు డోర్ కర్టెన్స్ కూడా సేమ్ డిజైన్వే వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మా అమ్మకి రెస్ట్ ఇద్దాం అనుకున్నాను, అందుకే వంట పని అయితే చెప్పట్లే ప్రస్తుతానికి. అంటే ఇంకా అమ్మ హెల్ప్ చేయాలనుకుంటే మటుకు నేనేం ఆపను, కానీ అమ్మకి వీలైనంత మటుకు వంట పని పెట్టొద్దని చూస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ ఇదిగోండి, టీవీ యూనిట్ అంతా కూడా ఎంత బోసిపోయిందో చూడండి. టీవీ అంతా కూడా ఇట్లా ప్యాక్ చేసేసి పెట్టేశాము. ఇట్లానే అందరినీ కాంటాక్ట్ చేస్తూ ఉంటే హైదరాబాద్లో ఒక షాప్ ఉందని తెలిసిందండి. వాళ్ళైతే టీవీని అక్కడ తీసుకురమ్మన్నారు, వన్ డేలో రిపేర్ చేసి ఇస్తామని చెప్పారనమాట. అందుకే ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టేశాము, అక్కడికి తీసుకెళ్ళి ఇవ్వాలి. నెక్స్ట్ ఇంకా అమ్మ అయితే ఇక్కడ ఈ వాటర్ మిలన్ వెనుక గట్టిది ఉంటుంది చూడండి, అదంతా కూడా ఇట్లా పీసెస్గా కట్ చేసి మొక్కలన్నిటికీ వేస్తుంది.
ఇక్కడికి వచ్చిందంటే నచ్చినట్టు క్రాఫ్ట్ చేసుకోవడం, లేదంటే ఇట్లా మొక్కలకి సంబంధించిన పనులు ఏమైనా ఉంటే అవి చేసుకోవడం చేస్తూ ఉంటుంది, లేకపోతే రెస్ట్ తీసుకుంటుంది ప్రశాంతంగా, ఆమెకి నచ్చిన విధంగా ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండదా ఆమెకు నచ్చినట్టు అంటే ఉంటుంది, కాకపోతే అక్కడ రెగ్యులర్ రొటీన్ వర్క్స్ కొన్ని తప్పనివి ఉంటాయి కదా, అన్నీ ఇప్పుడు అక్కడ ఉంటే అన్ని వర్క్స్ చేసుకోవాలి కదా ఇంట్లో ఉన్న పనులన్నీ. అందుకని కొంచెం అక్కడ నుంచి రెస్ట్ తీసుకోవడానికి వచ్చిందనమాట. నేను కూడా ఇంకా రెస్ట్గానే ఉండమంటున్నా, ఏ పని అయితే చెప్పొద్దని అయితే అనుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్ కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట. చాలా రోజుల తర్వాత మా ఏరియాలో కరివేపాకు అయితే దొరికింది. ఇంకా అదే షాక్ అవుతున్నాం చూసి. మా అమ్మ అయితే ఇంకా కూర్చుని వెంటనే ఆకులన్నీ సపరేట్ చేసి ఒక డబ్బాలో వేసి పెడదామని చెప్పి అనుకుంటుంది. అలాగే ఈ రసాల మామిడి పళ్ళు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. ఇంకా మా అన్నయ్య ఉంటే ఏవో ఒకటి తీసుకొస్తారండి, అన్నయ్యకి మంచిగా తినిపించాలని చెప్పేసి అట్లా అనమాట. ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చారు. నేను మా హస్బెండ్ ఉంటే ఏంటంటే 2 డేస్కి ఒకసారి అట్లా, 3 డేస్కి ఒకసారి అట్లా కూరగాయలు అయితే తెచ్చుకుంటున్నాం. ఎండాకాలం ఎందుకు స్టోర్ చేసి పెట్టుకోవడం, ఫ్రెష్వి తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, అందుకే కొన్ని కూరగాయలు అయితే తెమ్మన్నా. కాకపోతే ఏ కూరగాయలు కూడా అంత ఫ్రెష్గా లేవంట. ఇంకా వంకాయ టమాటా ఉంటే అవే తీసుకొని వచ్చారు. ఇంకా అంతే, ప్రస్తుతానికి పెద్ద విషయాలు అయితే ఏం లేవండి. ఇదే టీవీ గురించి నాకైతే చాలా మూడ్ ఆఫ్ అయితే అయ్యింది. కాకపోతే ఇంకా దాన్ని రిపేరింగ్ అయితే చేయడానికి వేరే చోట అయితే ఇచ్చేస్తున్నాము, కాబట్టి కొంచెం పర్లేదు. కాకపోతే ఇటువంటి స్కామ్ చేశారు కదా, నాకే అది మంచిగా అనిపించలేదన్నమాట. వచ్చే పిక్చర్ని కూడా మొత్తం లోపల పార్ట్ అది ఉంటే అది ఊడబీకేసి వెళ్ళిపోయాడు అతను. ఇప్పుడు వేరే వాళ్ళని కాల్ చేసి అడిగితే అదేమో మిషన్ మీద దాన్ని హీట్ చేస్తే అది అతుకుతుందంట. సో అందుకని చెప్పి టీవీని అక్కడికి తీసుకురమ్మన్నారు అనమాట, వాళ్ళు రిపేర్ చేసే చోటికి. నార్మల్గా వాళ్ళ ఇంటికి వచ్చి రిపేర్ అయితే చేయలేరంట, అందుకే టీవీ అంతా తీసి ప్యాక్ చేసి పెట్టేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి టీవీ అయితే లేదు మాకు. కొత్తది కొనడం కంటే ఎంతో కొంత తక్కువకి రిపేర్ చేయించుకుంటే బెస్ట్ కదా అన్నట్టు మేము ఆలోచిస్తున్నాము. ఎందుకు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి అంతంత అమౌంట్ పెట్టడం అవసరమా అని చెప్పేసి. సో అందుకని అనమాట. ఇంకా అమ్మ అయితే న్యూస్ పేపర్ వేసి ఈ విధంగా మంచిగా డబ్బాలో కరివేపాకు అయితే పెట్టేస్తూ ఉంది. ఇంకా ప్రస్తుతానికి మేము కూడా జస్ట్ ఇంకా తినడం, ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవడం, అమ్మతో టైం స్పెండ్ చేయడం, ఇదే నా రొటీన్ లాగా అయిపోయింది. ఇంకా ఎక్కువ ఎక్కువ పనులు అయితే చేసుకోవట్లేదు, ఎందుకంటే ఎప్పుడు ఉండే పనులే కదా. అమ్మ ఉన్నప్పుడు అమ్మతో టైం స్పెండ్ చేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అందుకే పెద్దగా వీడియో కూడా ఏం తీయలేదు. ఈ వీడియో పెట్టే టైంకి అన్నయ్య కూడా ఇంకా వెళ్ళిపోయాడు అనమాట ఇంటికి. 2 డేస్ లీవ్ తీసుకున్నాడండి. లీవ్ తీసుకొని మంచిగా రెస్ట్ తీసుకున్నాడు. మా హస్బెండ్ ఏమో ఒక్కటే రోజు లీవ్ అయితే తీసుకున్నారనమాట.
ఇంకా ఈ మధ్యలో ఏమైపోయిందంటే నలుగురం టైం స్పెండ్ చేసి చాలా రోజులు అయిపోయింది. ఒకళ్ళకి కుదిరితే ఒకళ్ళకి కుదరట్లేదు. ఇంకా వాళ్ళు అలసిపోతారు కదా జాబులు చేసి చేసి, ఇంకా వాళ్ళ కోసం వాళ్ళు రెస్ట్ లీవ్ తీసుకొని రెస్ట్ తీసుకుంటున్నారు ఈ మధ్యలో. అంతేగాని నలుగురం ఒక దగ్గర ఉండి టైం స్పెండ్ చేయడం అయితే కుదరట్లేదు అనమాట. అందుకే ఇంకా ఇన్ని రోజుల తర్వాత మేము ఫిక్స్ చేసాం, లేదు ఇద్దరు లీవ్ తీసుకోవాల్సిందే, నలుగురం మన టైంని మనం స్పెండ్ చేయాల్సిందే అని చెప్పి అనుకున్నాము. ఎంత మనం బిజీ ఉన్నా సరే ఫ్యామిలీ టైం అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని చెప్పేసి. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.